హై ప్రియా వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ రైతు రుణమాఫీ సందర్భంగా ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలోని డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రదర్శన బోరేగింపు సంబరాలు జరిగాయి ముఖ్య అతిథులుగా ఇళ్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గోపాల్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతే దేశానికి వెన్నెముక లాంటి వాడు అని రైతు పంట పండించకపోతే ఎంత ఆస్తి ఉన్నా లాభం లేదు అని మనమందరంకి అన్నం పెట్టే రైతు కష్టాల్లో ఉండకూడదు రైతు పెట్టకూడదు అని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతిగా గతంలో ఏ ప్రభుత్వాలు చేయని విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులను మాఫీ చేపట్టిందని అన్నారు కార్యక్రమంలో ఎంఆర్వో సుధాకర్ ఏవో తారాదేవి ఏఈవో మున్ని సిఈవో ముత్తయ్య కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గింజల నర్సారెడ్డి దమ్మాలపాటి సత్యనారాయణ గుజ్జులపూడి రాంబాబు సునీత నాగయ్య షేక్ ఫతే మహమ్మద్ బాను నరసింహనాయక్ మేకపోతుల మహేష్ దరావత్ అనురాధ చల్లా మల్లయ్య దేవన్ల రామకృష్ణ ఇమ్మడి రామనాథం కొమ్మినేని శ్రీను బిట్ట శ్రీను మాలోద్భావ్ సింగ్ గుబులోతు చింటూ అజ్మీరా రామ్ దాస్ తదితరులు పాల్గొన్నారు

ರೈತ ಅಸಲ ರೈತ ನ್ಯಾಯ ಜರಗಲೇ ಅಸಲ ರೈತರು ಪಂದ್ರೆ ಅಸಮ ರೈತರು ಪೇಟವಾ ಅಸಮ ರೈತರು ಸಣ್ಣ ಚಂದ್ರ ರೈತರು ಅಸಲು ರೈತರು ಅಸಮ ರೈತ ಸೋನಿಯಾಂಧಿ ರೈತ ಸಂಕ್ಷೇಮ ಪದಕ ನ ಗ್ಯಾರಂಟೀ ಪ್ರವೇಶ ಪಡ್ತಾ ಅಂತ ಪ್ರಭುತ್ವ ಏರ್ಪಡಿನ ರೆಂಟು ರೋಜುಲೇ ಉಚಿತ ಮಹಿಳೆಯರ ಬಸ್ ಪ್ರಯಾಣ ವಿಚಿತ ವಿದ್ಯು ಆರು ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి ప్రజలకు ఎంతో విధంగా ప్రయత్నం చేసినట్టు గొప్ప ప్రభుత్వంగా మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి రైతులకు ఏదైతే అర్థం గారి నాయకత్వంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఒక శుభవార్త తెలిపాలి రెండు లక్షల రూపాయలు ఒకేసారి ఇది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టా తీసుకున్న రుణమాఫీ కార్యక్రమం మొన్న పదహారవ తారీఖు నాడు అందరికీ మెసేజ్ వచ్చింది మీరు కూడా ఇంత తొందరగా కార్యక్రమం తీసుకుంటారని అనుకోలేదు పదిహేడవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రి ఉన్న ఈ సాహసమైన కార్యక్రమం ఎక్కడేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది

ఈ నెల రాష్ట్ర ప్రభుత్వం ఒక యాభై వేలు ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ శాస్త్రాన్ని మరి మాటిచ్చి మరి మనకి చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి అదే విధంగా మన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారికి మన వ్యవసాయ శాఖ మంత్రి వేదీలు తుమ్మ రాజశ్రావు గారికి అదే విధంగా మన అందరి అభిమానులు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి

తప్పలో మాఫీ చేస్తే మరి ఆ రోజు రైతుల కళ్ళ ఆనందం ఉంది అదే విధంగా బ్యాంకులు బాగుపడి బ్యాంకులో లాభాలు వస్తే ఉదాహరణకు మన సెంట్రల్ బ్యాంక్ చూసుకుంటే బ్యాంకులో లాభాలు వస్తే వచ్చిన లాభాలని మరి కష్టపడ్డటువంటి అధికారంతో పాటు రైతులకు పంచినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా మీరు తెలియజేస్తా ఉన్నారు మరి పది సంవత్సరాల పరిపాలన చేసినటువంటి ಬಂದು ಬಂಧುಗಳೇ <lightweight> <hadi Principal Michaelis> <notre> <flats> <Kingdom>